chitravadhaకు స్వాగతం మిత్రులారా. ఈరోజు వాయిదాలోనండి మనం చూడబోయే అంశం ఏంటంటే, ఇలా settlement కూర్చున్నప్పుడు ఎస్పెషల్లీ డబ్బుల గురించి మాట్లాడుకునేటప్పుడు ఒక థాట్ ప్రాసెస్ అనేది ఉండదు. గుడ్డెద్దు చేలో పడినట్టు నాకు ఇంత కావాలి, ఇప్పుడు చాలా చోట్ల చూస్తున్నాం కదా, 2 కోట్లు కావాలి, 3 కోట్లు కావాలని చెప్పి. సో మరి ఎంత అడగాలి? ఆడపిల్లలైతే అంటే భార్య అయితే భర్తని ఎంత డిమాండ్ చేయొచ్చు, ఎంత అడగొచ్చు, భర్త అయితే ఎంత ఇవ్వచ్చు? అలా ఇచ్చేటప్పుడు అడిగేటప్పుడు మీ థాట్ ప్రాసెస్ ఎలా ఉండాలి, కొంచెం స్ట్రీమ్లైన్ చేయడానికి ట్రై చేద్దాం. చెప్దామండి, విన్నవాళ్ళు వింటారు, ఒకళ్ళు విన్న పని అవుతుంది కదా. ఆడపిల్లలకి ఫస్ట్ భార్య సైడ్ నుంచి మొదలు పెడదాం. మీరు అడిగేటప్పుడు తీసుకోవాల్సిన పాయింట్ ఒకటేనండి, ఏంటది? మీ అర్హత ఏంటి, అతని స్తోమత ఏంటి, ఈ రెండే పాయింట్లు. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ అడగాలి. వేటి వేటికి అడగాలి మీరు? మీ అత్యవసరాలకి అంటే మీ హెల్త్ కానీ, మీ ఇమ్మీడియట్ మెయింటెనెన్స్ కానీ, మీ పిల్లల చదువు కానీ పిల్లలుంటే, అలాగే మీ అవసరాలకి, మీ మంత్లీ మెయింటెనెన్స్కి మాత్రం అడగండి. లైఫ్లో సెటిల్ అయిపోవడానికి లేకపోతే ఆడంబరాలకి ఇలాంటి వాటికి అడగకూడదు. నేను అతను ఇచ్చే డబ్బులతో మిగిల్చుకుని చక్కగా కారు కొనుక్కుంటాను, ఇల్లు కొనుక్కుంటా, కుక్క పిల్లలు కొనుక్కుంటా అంటే, ఒకవేళ కేసులు తట్టుకోలేక, బ్లాక్మెయిల్ తట్టుకోలేక అవతల పక్క వాళ్ళు డబ్బులు సెటిల్ చేసినా అక్రమంగా వచ్చిన ఒక్కొక్క రూపాయి 15,000 రూపాయలు పట్టుకెళ్ళిపోతుంది మీ దగ్గర నుంచి. చాలాసార్లు చెప్పాం మనం. సరే, ఎక్కడ మొదలు పెట్టాలి అంటే ఈ థాట్ ప్రాసెస్ అనుకున్నాం కదా. ఆడపిల్లలు ఇప్పుడు settlement ఉంది, ఎప్పుడో డిస్కషన్ ఉంది, మీరు ఏం అడగాలంటే ఎక్కడెక్కడి నుంచి మొదలు పెట్టాలి? మొదటిది అండి, మొదటిది మీ ఆస్తి. అమ్మాయి భార్య ఎవరైతే ఉన్నారో మీ ఆస్తి, అది మీ హక్కు. మీ పెళ్ళికండి మీ పుట్టింటి వాళ్ళు కట్నం రూపేణా డబ్బులు ఏమన్నా ఇచ్చారా? డబ్బులు ఏమన్నా మీ పేరు మీద ఆస్తి పెట్టి పొలం పెట్టి అది వేరే విషయం, అది మీ దగ్గరే ఉంది. అది అలా కాకుండా డబ్బులు ఏమన్నా ఇచ్చారా వాళ్ళ చేతికి? అలాగే పెళ్లి బట్టలకని, పెట్టిపోతులని డబ్బు రూపంలో ఏదన్నా ఇచ్చారా? ఆడపడుచు కట్నం ఏదన్నా ఇచ్చారా? మీకు బంగారం పెట్టుంటారు కదా, ఎంత పెట్టారు, అది ఎక్కడుంది? మీ వస్తువులు అంటే మీకు ఇంట్లోకి ఏదైనా కొని ఉంటారు కదండి, ఫ్రిడ్జ్ దగ్గర నుంచి టీవీ, ఏసీ, వాషింగ్ మెషిన్, లేకపోతే ఇంకేది ఉంటే ఏది కొంటే అది ఇంట్లోకి వస్తువులు, ల్యాప్టాప్, మీ సర్టిఫికెట్స్ ఏది ఉంటే అది మీరు రిటర్న్ అడగాల్సిన సంగతి నేను చెప్తున్నా. అవన్నీ కలెక్ట్ చేసుకోండి, రాసుకోండి ఒక చోట, ఇవన్నీ లెక్కలు రాయండి. అలాగే మీకు అబ్బాయి వాళ్ళు అంటే మీ భర్త సైడ్ వాళ్ళు పెట్టినవి, అది ధన రూపంలో కానీ మీ పెళ్లి బట్టలకు వాళ్ళు కూడా పెట్టుంటారు కదండి. ఇప్పుడు ఉదాహరణకు ఆడపడుచు కట్నం అన్నారండి, ఆడపడుచు కూడా ఏదో ఒక బంగారు వస్తువు దాంట్లోంచే చేపించి ఇచ్చేస్తున్నారు. ఇప్పుడు ఈ మధ్య చూస్తున్నాం మనం, 3 లక్షల రూపాయలు పెట్టి వీళ్ళు చేపిస్తుంటే వాళ్ళు 2 లక్షలు పెట్టి బంగారం కొని పెడుతున్నారు. సో టెక్నికల్లీ మీకు రిటర్న్ ఇవ్వాల్సింది ఇంకా 1 lakh rupees కదా. అవి లెక్కలేండి, అవి కూడా లెక్క కట్టాలి కదండి మరి. అంటే లెక్కన్నాక లెక్కే మరి.
అంటే మీరు అడగొచ్చు, అమ్మాయికి పెళ్లిలో పెట్టిన బంగారం అది పుట్టింటి వాళ్ళు పెట్టినా అత్తింటి వాళ్ళు పెట్టినా కూడా అది స్త్రీధనమే అంటారు కదండి, అది ఇవ్వక్కర్లేదని చెప్తుంది కదండి మన చట్టం అని చెప్పి. అలాంటివి ఎందుకు లెక్కలేయాలని. ఓకే, స్త్రీధనం, ఇస్త్రీ పెట్టే ఇవన్నీ కూడానమ్మా మొగుడు పెళ్ళాలు ఇద్దరూ చక్కగా కాపురం చేసుకుని పిల్లల్ని కానీ ఇంకో తరానికి వారసత్వం అప్పగించి అటు నుండి అటు ఉత్తర దిక్కుగా ప్రయాణం చేసి బూడిదైపోయినప్పుడు, ఇలా విడిపోయేటప్పుడు చిలక్కొట్టుళ్ళప్పుడు నాకు లెక్కలు అంటే నాకు కుదరదమ్మా, అవన్నీ కుదరదు. అంటే లెక్క వెయ్యాలా అంటే వేస్తే అలా దెబ్బలాడుకుంటూనే ఉంటారు, ఇంకో 10 ఏళ్ళు పోరాటం కొనసాగుతుంది. నేను చెప్తుంది settlement అవుతున్నప్పుడు కొంచెం పద్ధతిగా బ్యాలెన్స్డ్గా వెళ్దాం అనుకున్న వాళ్ళకి చెప్తున్నా. భర్త అయినా సరే భార్య అయినా సరేనండి, అక్రమంగా సంపాదించింది లేకపోతే ఎవరి దగ్గర లాక్కుని దోచుకున్నది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ భర్త సైడ్ వాళ్ళు వడ్డాణం చేయించారనుకోండి అమ్మాయికి పెళ్లి కోసం అని చెప్పి, ప్రేమ ఎక్కువైపోయి అది వీళ్ళ దగ్గర అమ్మాయి దగ్గర ఉంచేసుకుని నేను ఇవ్వనని చెప్పింది అనుకోండి అమ్మాయి. అలాగే అమ్మాయి తల్లిదండ్రులు అమ్మాయికి చిన్నప్పటి నుంచి అప్పుడప్పుడు చేయించిన నగలు అన్నీ పెట్టి అత్తగారింటికి పంపిస్తే ఆ నగలు మా దగ్గర ఉంచేసుకుని వాటిని అడ్డం పెట్టుకుని అసలు మా దగ్గర ఎక్కడున్నాయి, మా దగ్గర నగలే లేవని చెప్పి వాళ్ళు నాటకం ఆడారు అనుకోండి, ఆ నగల్ని దేంతో పోలుస్తారు తెలుసా అమ్మా? పరగడుపుతో ఉన్న కోడెనాగు, కింగ్ కోబ్రా, నాగుపాముతో పోలుస్తారు. అంటే ఆ వడ్డాణం రేపు పొద్దున్న మీరు ఎవరికన్నా ఇచ్చినప్పుడు లేకపోతే మీ ఇంట్లో వాళ్ళు వాడుకున్నప్పుడు పట్టుకున్నప్పుడు ఒంటికి పెట్టుకున్నప్పుడు చుట్టుకున్నంతసేపు చల్లగా మెత్తగా హాయిగా ఉంటుంది. కానీ ఎప్పుడూ కరుస్తుంది అది. పరగడుపుతో వేసే కాటు మీకు తెలుసో తెలీదు, వెంటనే అసలు వైకుంఠ యాత్ర దెబ్బకి వెళ్ళిపోతారు. అంటే అది వేరే విధంగా వెళ్ళిపోతుందండి. ఇలా అక్రమంగా సంపాదించుకుని ఇంట్లో పెట్టుకున్నారంటే మీరు తాచుపాముని ఇంట్లో పెట్టుకున్నట్టే అండి అది. మీరు ఒకవేళ నిజంగా చెప్తున్నానండి, అబ్బాయి అమ్మ భార్య సైడు నగలు దొంగతనంగా తన దగ్గర, దొంగతనమే అంటారు దాన్ని, ఉంచేసుకుని settlement అయిపోయిన తర్వాత వేరే పెళ్లి చేసుకుని కొత్తగా వచ్చే అమ్మాయికి ఇచ్చారనుకోండి, అది మీ ఫ్యామిలీ పతనం అయిపోయే వరకు మీ అంతు చూడందే వదలదు అది, ఖచ్చితంగా చెప్తున్నా. అలా కొన్ని కుటుంబాలు నాశనం అయిపోయినే ఉన్నాయి అక్రమంగా సంపాదించి పోగొట్టుకున్న వాళ్ళు, తర్వాత తరాలు నాశనం అయిపోతారు. సేమ్ ఆడపిల్లకి అప్లికబుల్ అవుతుంది. పక్కోడు దానం మీకు ఎట్లా వర్కౌట్ అవుతుందండి? చెప్పేది ఏంటంటే అండి, మొదటిగా మీ అమ్మాయిలకి మీ పుట్టింటి వాళ్ళు ఇచ్చిన ఆస్తిని, పెళ్లిలో మీరు పెట్టిన వాటిని, ఆ డబ్బులన్నీ లెక్కేయండి. మీ భర్త సైడ్ నుంచి మీకు పెట్టిన లెక్కేయండి, మైనస్ చేయండి. సో మీకు ఎంత రావాలో క్లియర్గా తెలుస్తుంది. అలాగే మీకు ఇంపార్టెంట్ వస్తువులు ఏమన్నా ఉంటే అవి నేను చెప్పాను కదా, సర్టిఫికెట్స్ ఇలాంటివి లెక్క రాయండి, క్లియర్గా రాయండి. సో మీరు ఇంత క్లారిటీగా ఉంటే అవతల పక్క నో చెప్పే అవకాశమే లేదు. ఇక రెండో పాయింట్ ఏంటి, ఇది మీ మెయింటెనెన్స్. మీ పిల్లలు ఉన్నారా, వాళ్ళ చదువులు, వాళ్ళ ఆరోగ్యం, వాళ్ళ మెయింటెనెన్స్ అడిగి తీసుకోండి. ఒక అంచనా ఉంటుంది కదండి, ఇది బ్లైండ్గా ఒక కోటి రూపాయలు 2 కోట్లు ఇట్లా కాదు కదా.
మీకు ఒకవేళ ఉద్యోగం ఉందనుకోండి, లేకపోతే మీకు ఆస్తులు ఉన్నాయనుకోండి, మీ ఇష్టం అండి అది. పక్క వాళ్ళని అడగాల్సిన అవసరం కూడా లేదు. అతనిచ్చే డబ్బులతో నేను బ్రతకడం ఏంటని మీరు అనుకున్నారనుకోండి, ఇంకా ఉత్తమం, గొడవ లేదు. లేదు మీకు ఆధారం లేదు, మీకు ఉద్యోగం వెతుక్కోవాల్సిన పరిస్థితి, చాలా క్లియర్గా చెప్పండి, నేను ఉద్యోగ ప్రయత్నం చేయాలి ఇప్పుడు, రైట్? నన్ను ఇంట్లోంచి లైక్ ఇప్పుడు ఫ్రెష్గా భర్త నుంచి విడిపోయాను కాబట్టి నా లైఫ్ నేను చూసుకోవాలి, నాకు మెయింటెనెన్స్ కావాలి, ఎంత కావాలి, ఎంత ఖర్చు అవుతుంది, నిజాయితీగా అడగండి. సాధారణంగా అండి ఎక్కువ శాతం కేసులు, నేను చూసిన ఎక్కువ శాతం కేసులు అండి, చిన్న చిన్న కట్నాలు అంటే 3 లక్షలు, 5 లేక 8 లక్షలు ఇలా కట్నాలు ఇచ్చి పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు settlement అండి 15 నుండి 30 లక్షలు మధ్యన ఎక్కువ శాతం జరుగుతున్నాయండి. అసలు కట్నాలు ప్రసక్తే లేని జంటలు విడిపోతూ ఉంటే కనుక పిల్లలుంటే 8 నుంచి 15 లక్షలు settlement అండి. నేను చెప్తుంది ఎక్కువ శాతం, అందరికీ ఇలానే ఉండాలని రూల్ ఏం లేదు. ఇదంతా ఏంటి, నిజంగా క్రూయాలిటీ అనేది జరగకపోతే. అదే కనుక కట్నం కోసం హింస జరిగి అమ్మాయిని కొట్టి తిట్టి నిజంగానే వాళ్ళ దగ్గర సాక్ష్యాలు ఉండి ఇవన్నీ ఉంటే చాలా పెద్ద మొత్తాల్లో సెటిల్ చేసుకుంటున్నారు వాళ్ళు. అంతేగాని ఇప్పుడు చూసారు కదా 15 నుంచి 30 లక్షలు నేను చెప్తాను. అంతేగాని 2 కోట్లు ఇవ్వండి నాకు, మీ కాలువ కింద ఉన్న 6 ఎకరాలు ఇచ్చేయండి, మీకు అక్కడ మంచి బలిసిన 2 గేదెలు ఉన్నాయి కదా గేదెలు ఇచ్చేయండి, మీ యాక్టివా స్కూటీ ఇచ్చేయండి, మీ పెద్ద పాలేరుని కూడా మాకు ఇచ్చేయండి అని అడిగితే ఎవడిస్తాడండి? ఎవరి పొలాలు ఎవరిస్తారండి? అదేదో పగ తీర్చుకుందాం, జాక్పాట్లా ఫీల్ అవుదాం అంటే తేడా కొట్టేస్తుందండి. ఓకే, ఇది ఆలోచించుకోండి. ఫస్ట్ పాయింట్ ఏంటి? మీ ఆస్తులు అంటే మీ హక్కు, మీ పుట్టింటి వాళ్ళు పెట్టిన డబ్బు కానీ బంగారం కానీ మీరు పెట్టిన ఖర్చు కానీ మీ హక్కు, అది అడిగి తీసుకోవచ్చు. రెండోది మీ మెయింటెనెన్స్, మీ పిల్లల మెయింటెనెన్స్, అది కూడా అడిగి తీసుకోవచ్చు. ఇక మూడో పాయింట్, ఇది అమ్మాయి అబ్బాయి ఇద్దరూ చెప్తారు, కామన్గా చెప్తారు, పెళ్ళికి ఎంత ఖర్చు అయిపోయిందండి బాబు, చాలా పెట్టేసామండి, ఓ 20 లక్షలు ఖర్చు అయిపోయిందండి పెళ్ళికి అంటారు. ఒకళ్ళిద్దరు కాదండి, చాలా దగ్గర చూశాను నేను. అంటే పాపం తెలియకుండానే అంటారేమో, బట్ చాలా సీరియస్గా చెప్తారు, అసలు పెళ్ళికి ఇంత ఖర్చు అయిందండి, settlement కదా అంతా అడుగుతాం. సి I tell you, ఎవరు చేయమన్నారన్న అంత ఖర్చు? అబ్బాయి వాళ్ళు అడిగారని అమ్మాయి అప్పుడు బేరం ఆడుకోవచ్చుగా, మీరు మాట్లాడొచ్చుగా, అంతలు చేయలేమండి మేము, ఆ కళ్యాణ మండపం మా వల్ల కాదు చెప్పొచ్చుగా, మీకు ఇష్టపడేగా చేశారు. ఇప్పుడు పెళ్లి రోజున ఖర్చు అంటే అనుకోవచ్చండి. ఇప్పుడు ఈ మధ్యన చూడండి, ఈ ముందు రోజు 2 రోజుల ముందు రంగునీళ్ళు చల్లుకుంటున్నారు, ఏదో ఒకరోజు సాయంత్రం ఏమో అదేదో రిమిక్స్ అట, మ్యూజిక్ పెట్టి పూనకం వచ్చిన పోతురాజుల్లాగా డుమ్ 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 అని ఊగిపోతారు. కొంతమంది కొంచెం అడ్వాన్స్ అయ్యి ముందు రోజు రాత్రి మందు పార్టీ కూడా చేసుకుంటారు. మళ్ళీ అదేదో అంటారండి, మోచేతుల దాకా మోకాళ్ళ దాకా ఆవు పేడ రాసుకుంటారు, ఏంటది ఆ మెహందీ. అదేంటండి అది నాకు తెలియక అడుగుతాను. గోరింటాకంటే ఒకప్పుడు వేరేలా పెట్టుకునేవాళ్ళు కదా, అంటే చేతివేళ్ళకి అరిచేతిలో చందమామ ఎంత అందంగా ఉండేది. అదేదో పాతాళ లోకంలో నాగిని వంశస్థుల్లాగా చేత్తో ఏంది అది, ఆ చేత్తో ఏదన్నా ఇస్తే నాగుపాము కాఫీ తెచ్చినట్టు ఉంటుంది. ఘోరం అండి అసలు. చాలామంది ఆడపిల్లలకి ఇష్టం కూడా లేదండి, ఇష్టం కూడా ఉండట్లేదు, వాళ్ళ మీద బలవంతంగా రుద్దపడుతుంది అది. మెహందీ అంటే ఇలాగే పెట్టుకోవాలి, అలా పెట్టుకోకర్లేదండి, మోచేతుల దాకా అది చాలా భయంకరంగా ఉంటుంది అది. ఎంగేజ్మెంట్, పెళ్ళికి ముందు ప్రీ వెడ్డింగ్ షూట్స్, మళ్ళీ పెళ్ళయ్యాక రిసెప్షన్, హనీమూన్, ఇవన్నీ కూడా మీకు మీకు నచ్చి, ఇంకా గట్టిగా చెప్పాలంటే మీకు బలిసి ఖర్చు పెట్టుకుని ఎంజాయ్ చేశారు. ఇప్పుడు settlement కి వచ్చేసరికి మాకిద్దరికి ఖర్చు అయింది, లక్షలు ఖర్చు అయింది. పెళ్ళి మీదే, పక్కింటోడికి పెళ్ళికి పెట్టలా మీరు ఖర్చు, మీ పెళ్ళికే మీరు ఖర్చు పెట్టారు, దాన్ని ఎంజాయ్ చేశారు. అబ్బో ఎంత పెట్టారండి బాబు, ఈ అమ్మ మొత్తం ఉప్పుతో కలుపుకొని 32 రకాలు వేసారండి ఆకు మీద కబుర్లు, అవన్నీ ఎంజాయ్ చేశారు మీరు. ఈ రోజు వచ్చి అయిపోయింది అది, మీరు ఖర్చు పెట్టిన డబ్బుకి అయిపోయింది ఆల్రెడీ, రైట్? <laughs> ఇప్పుడు ఇది వచ్చి ఇక మర్చిపోండి దాని సంగతి. పెళ్లి ఖర్చులు అంత అయింది ఇంత అయింది settlement అప్పుడు. నేను చెప్పేది ఏంటంటే మీరు లాగుతూ ఉంటే పీక్కుంటూ ఉంటే 100 రకాలు వస్తాయి. నాకు పెళ్ళికి ఇంత ఖర్చు అయింది, పెళ్ళి అయిన తర్వాత మీకు పోకుండలకి ఇంత ఖర్చు అయింది, పాలకోవాలకి ఇంత ఖర్చు అయింది అంటే అది ఎప్పటికీ తేలదు, ఇంకొక 20 ఏళ్ళైనా తేలదు, రైట్? సో అది పక్కన పెట్టేసేయండి. Health insurance next point. Health insurance ఆడపిల్లలు settlement కూర్చుంటే మీరు ఇప్పుడు మీకు ఒక ఇప్పుడు గొడవలు ఎప్పుడు యంగ్స్టర్స్ అంటే కొంచెం 30 ఏళ్ళు లోపు వాళ్ళే కదా, తెగ దెబ్బలాడేసుకుంటున్నారు, చిత్త కొట్టేసుకుంటున్నారు. సరే పోనీ 32 35 ఏళ్ళు అనుకోండి, విడిపోయే పరిస్థితి, మీ చేతిలో ఒక బిడ్డ బాధ్యత ఉంది. settlement లో ఎంతసేపటికి డబ్బులు ఇవ్వు డబ్బులు ఇవ్వు అంటే ఎవరు వినరండి, సరైన కారణం ఉండాలి. ఇప్పుడు అబ్బాయిలు అనుకోండి ఉద్యోగం చేస్తూ ఉంటారు, వాళ్ళకి ఆఫీస్లో కవర్ అవుతుంది ఈ హెల్త్ అనేది. మరి అమ్మాయి కూడా జాబ్లో ఉంటే పర్లేదు, లేకపోతే కనుక మీరు వెంటనే ఒక హెల్త్ ఇన్సూరెన్స్కి ప్రీమియం ఎంత అవుతుందని చెప్పి చూడండి. మీకు మీ భర్తను అడగండి. ఇంకా పెద్ద పెద్ద ఓకే ఇష్యూస్ ఏమీ ఉండవు కాబట్టి, ఈ ఏజ్లో మీకు పెద్ద పెద్ద ఇష్యూస్ ఏమీ ఉండవు కాబట్టి అండి చాలా తక్కువ అవుతుందండి ప్రీమియం. ఒక 20 లక్షలకి పోనీ కుదరకపోతే కనీసం 10 లక్షలకి హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోండి, గుండెల నిండా ధైర్యం ఉంటుందండి. నిజానికండి ఇలా రెడీగా హెల్త్ ఇన్సూరెన్స్ పెట్టుకుంటే పెద్ద పెద్ద అనారోగ్యాలు కూడా దగ్గరికి రావు. <laughs> ఇప్పుడు సింపుల్ అండి, లాజిక్ సింపుల్. మీ భర్త నుండి ఒక 20 లక్షలు settlement గా తీసుకున్నారండి, డబ్బులు మీ దగ్గర ఉన్నాయనుకోండి. ఒక 6 నెలల్లో అది తీసుకున్న 6 నెలలు తిరగకుండానే మీ ఇద్దరు విడిపోయారు divorce తీసుకుని, అనుకోకుండా ఏదో దారుణం జరిగి అప్పటికప్పుడు ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో హాస్పిటల్లో జాయిన్ చేశారు మిమ్మల్ని. ఓకే, మీరు అడ్మిట్ అయినప్పటి నుంచి డిశ్చార్జ్ అయ్యే వరకు మొత్తం 7 రోజులు అయిందండి. ట్రీట్మెంట్కి, మందులకి, రూమ్కి అన్నీ కలిపి ఒక 8,16,311 రూపాయలు ఖర్చు అయింది. 2 లక్షలు కట్టారు, మిగతా డబ్బులు కట్టండి, చెక్కా క్యాషా అని అడిగారు అనుకోండి, మీ settlement లో సగం పైగా సగం డబ్బులు దాదాపు అయిపోయినట్టేనా? ఆ వ్యాపారం అయిపోయినట్టేనా మీకు? నేను అదే చెప్తున్నా, ఒక 5 ఏళ్ల పాటు మీకు హెల్త్ ఇన్సూరెన్స్ ప్రీమియమ్స్కి ఎంత అవుతుంది? ఎంతో అవదండి. టిపికల్లీ సింగిల్ పర్సన్ అనుకున్నప్పుడు హెల్త్ ఇన్సూరెన్స్కి ఓ కోట్లు కోట్లు ఏం ఖర్చు అవ్వదు, లక్షలు లక్షలు ఏం ఖర్చు అవ్వదు. It's all about 15,000 to 20,000 ఖర్చు అవుతుంది. ఇంకా తక్కువ కూడా వస్తాయి, కానీ మంచి కంపెనీనే తీసుకోండి, ధైర్యంగా ఉంటుంది. నిజానికి ఇలా అడిగితే settlement లో కూర్చున్నప్పుడు మీ భర్త కూడా పైకి అనకపోయినా లోపల లోపల అమ్మని ఎంత తెలివే నీకు, నా దగ్గర ఉన్నప్పుడు ఏమైంది తెలివి అనుకుంటాడు, అప్రిషియేట్ చేస్తారు. ఓకే సరే, తీసుకున్న డబ్బులు ఎవరి పేరు పెట్టాలి, ఎవరి పేరు మీద పెట్టుకోవాలి? ఆడపిల్లలు, చాలా ముఖ్యమైన విషయం అది.
చాలామంది ఏంటంటే అండి, మా పిల్లోడి మీద పేరు పెట్టడానికి కుదరదు, ఎందుకంటే దాన్ని వాడుకోవడానికి కుదరదు కదా, దాని మీద వచ్చే వడ్డీ తినాలి తప్పితే దాన్ని వాడుకోవడానికి కుదరదు అని చెప్పి మా పిల్లాడి పేరు మీద పెట్టడానికి కుదరదు, నా పేరు మీదే పెట్టాలి. మీకు ఏదైనా కొంచెం ఆధారం ఉన్నట్లయితే, మీ పేరు మీద కొంచెం పొలము, మీకు ఉద్యోగం ఉన్నట్లయితే ఇచ్చే settlement మొత్తం మీ బాబు పేరు మీద, మీ పాప పేరు మీద పెట్టించండి అమ్మ. ఎందుకంటే ఇప్పుడు మీకు సెటిల్ చేశారండి, అవి అలా బ్యాంకులో పడి ఉన్నాయనుకోండి, మీ డబ్బులు వాళ్ళు మీ పేరు మీద ఉంటే ఏమంటారు, మీ అన్నగారు, మీ తమ్ములం గారు, మీ అక్కగారు, మీ చెల్లిగారు వస్తారు, ఏ బ్యాంకులో పడుంది ఏమొస్తుంది పావలా వడ్డీ ఇటు ఇవ్వి, మేము వడ్డీతో పాటు ఇచ్చేస్తాం, మేము వాడుకుంటాం, మాకు బోలెడన్ని అవసరాలు ఉన్నాయని చెప్పి తిరిగి ఇచ్చేస్తాం అని చెప్పి తీసుకుంటారండి. ఎంత వడ్డీ ఇస్తారు? రూపాయి ఇస్తారా, 2 రూపాయలు ఇస్తారా? చెప్పరు. పోనీ నోటు రాయమని మీరు అడగగలరా మీ ఫ్యామిలీ మెంబర్స్ని? వాళ్ళ మీద మీరు ఆధారపడి ఉన్నారు, అప్పుడు మీ పుట్టింట్లో ఉన్నారు, మీరు అడగగలరా? మీరు అడగలేరు. అప్పుడు అంతా ప్రేమగానే చూసుకుంటారు, ఇస్తారు. అరే రిటైర్ అయిన తర్వాత వచ్చే బెనిఫిట్స్ని తల్లిదండ్రుల దగ్గర కూడా ఉంచట్లేదని పిల్లలు లాక్కుని పోతున్నారు ఏదో వంకతో. అలాంటిది పెళ్లి విఫలమై మీరు వైవాహిక జీవితం ఫెయిల్ అయ్యి settlement చేసుకుంటే మీ దగ్గర ఉన్నిస్తారని డబ్బులే. పోనీ రేపు అన్ననాడు ఒక 5 ఏళ్ళ తర్వాత 6 ఏళ్ళ తర్వాత తిరిగి అడగగలరా మీరు వాళ్ళని? అడిగారు అనుకోండి, ఒకవేళ నోరు తెరిచి మీరు అడిగారు అనుకోండి, అన్నయ్య ఆ రోజున డబ్బులు తీసుకున్నావు కదరా నా దగ్గర 10 లక్షలు అని చెప్పి అడిగారు అనుకోండి, అరే పలానా రోజు నా పిల్లలతో సమానంగా నీ కూతురికి పరికని కొన్నా, నీ కొడుకు పీచు మిఠాయి కొన్నా, దానికి దీనికి సార్ అంటారు. నిజంగా అండి, మీకు తిండి పడుతుంది మేమే కదా, దానికి దీనికి చెల్లే డబ్బులు ఎలా అడుగుతున్నావు, నీతో గొడవ పెట్టుకుంటారు. నీ భర్త కష్టపడి సంపాదించి నీకు settlement రూపేణా ఇచ్చిన డబ్బులు ఆ అసలు పోయింది, వడ్డీ పోయింది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోని మీ పిల్లల పేరు మీద పెట్టండి. లేదు ఫర్ ఎగ్జాంపుల్ ఒక 20 లక్షలు సెటిల్ చేసుకున్నారనుకోండి, ఓ 12 లక్షలు మీ పిల్లల పేరు మీద పెట్టి 8 లక్షలు మీ పేరు మీద పెట్టుకోండి. ఈ 8 ఎటు అటు ఇటు అయినా కొంచెం ఆ 12 అన్నా మిగులుతాయి. అది నేను చెప్పేది. ఓకే, సో ఈ లెక్కలు వేసినప్పుడు నేను settlement కి మెయింటెనెన్స్కి ఇవన్నీ అడుగుతున్నాను కదండి. లెక్కలు వేసినప్పుడు అండి, settlement లెక్కలు వేసినప్పుడు మీరు ఎప్పుడు కూడా 5 ఏళ్ల కోసం లెక్కలు వేయాలి, 100 ఏళ్ళకి లెక్కలు వేయకూడదు. అంటే ఈ అమ్మాయి 30 ఏళ్ళు కాబట్టి ఇంకా 70 ఏళ్ళు బతకాలి కాబట్టి దానికి లెక్క వేయకూడదు, పాపం అవుతుంది అది. ఎందుకు? ఓకే, 3 నుంచి 5 ఏళ్ళు. ఓకే, ఎందుకండి settlement అనేది ఎందుకు? మీ మిగిలిన జీవితం గడపడానికి కాదు. మీ మిగిలిన జీవితం గడపడానికి ఎవడూ సెటిల్ చేయలేడు. పెద్ద పెద్ద అంబానీలు కూడా సెటిల్ చేయలేరు. ఎందుకంటే అంబానీకి వాళ్ళ ఇంట్లో అంటే బాగా మిలియనీర్లు డబ్బులున్న వాళ్ళ ఇంట్లో భార్య సైడ్ పుట్టిన వాళ్ళు కూడా మిలియనీర్లే. వాళ్ళు వందల కోట్లు settlement ఇవ్వాలి, ఎట్లా ఇస్తారు? మీరు అడగాల్సిన settlement మీ కొత్త జీవితం మొదలు పెట్టడానికి అవసరమైన డబ్బు మాత్రమే అడగాలండి. పెళ్లి చేసుకున్నారు అంటే కొంతమంది లాజిక్ వాడతారు, పెళ్లి చేసుకున్నాడు వదిలేస్తున్నాడు కాబట్టి జీవితాంతం వాడే పోషించాలి కదా అంటే హక్కులతో పాటు బాధ్యతలు ఉండవా మరి? మీ భర్త పట్ల మీ బాధ్యత 0. ఇవాళ విడిపోతున్నారు, రేపు నుంచి 0 కదా. ఒకవేళ ఏదన్నా అయ్యి అతని ఆరోగ్యం బాగోకపోయినా, వర్క్లో ప్రెషర్ ఉన్నా, నితానికి అతను చచ్చిపోయినా ఓ వారం 10 రోజుల తర్వాత కానీ తెలియదు మీకు ఆ విషయం కదా. మీరు తోడుగా లేరుగా, కొంచెం న్యాయంగా ఆలోచించాలి కదా. అది చెప్తున్నా. ఇప్పుడు మీ బాధ్యతలు 0 అయినప్పుడు హక్కులు మాత్రం 100 ఏళ్ళకి అడగడం ఎంతవరకు న్యాయం అండి? ఈ లెక్కలు వేసినప్పుడు 5 ఏళ్ళకే అండి. మీరు మళ్ళీ పుంజుకోవాలి. మీ లైఫ్లో మీ కాళ్ళ మీద మీరు నిలబడే వరకు మీకు సపోర్ట్ కావాలి. ఇంకో పెళ్లి చేసుకుంటారు, మంచి ఉద్యోగం తెచ్చుకుంటారు, దేనన్నా ట్రైనింగ్ అవుతారు, ఒక కోర్స్ చేసి జాబ్ తెచ్చుకున్నా కూడా సరిపోతుంది కదా 5 ఏళ్ళు.
దానికి అడగాలి. అదండి ఆడపిల్లలు ఆలోచించాల్సింది అది. ఇప్పుడు భర్త సైడ్ నుంచి చూద్దాం, వీడి ఆలోచన ఎట్లా ఉండాలనేది చూద్దాం. సో భర్త సైడ్ నుంచి అండి, మొదటగా అండి మీ ఆదాయం, మీ ఆస్తి, మీ ఖర్చులు, మీ అప్పులు. సో తప్పు ఎవరి వలన జరిగింది, ఇవన్నీ లెక్కలు వేసుకోండి. మీ స్తోమత ఏంటి చూసుకోండి, ఎంత ఇవ్వగలరు చూసుకోండి. సింపుల్ అండి. తప్పు నిజంగా జరిగి ఉంటే దానికి చెల్లిస్తున్న ఫీజు అనుకోండి. లేదు మీరు ఏ తప్పు చేయలేదు అంటే వాళ్ళు చెప్పినట్టు పెద్ద తప్పు మీరేం చేయలేదు, మీ మీద ఫాల్స్ అలిగేషన్ వేశారు, నేను డబ్బులు ఎందుకు ఇవ్వాలి అసలు అని మీ ఆలోచన కదా. మీరు తప్పు చేయకపోవడం ఏంటి? ఆ పెళ్లి చేసుకోవాలని కంగారు కంగారుగా తీసుకున్న నిర్ణయం మీరే తీసుకున్నారు, మీ ఇద్దరికీ పట్టం లేదు. ఇప్పుడు విడిపోదాం నిర్ణయం మీరే తీసుకుంటున్నారు. ఇంతవరకు తెచ్చింది మీరే కదా, మీరు కూడా ఉన్నారు కదా దాంట్లో మీ భార్యతో పాటు. మరి ఆ నిర్ణయం తీసుకున్నందుకు దానికి మూల్యం చెల్లించాలి కదా. సింపుల్ అండి. భర్త సైడ్ నుంచి కానీ, ఓకే, భర్త సైడ్ నుంచి సెటిల్మెంట్కి ఒక డెఫినేషన్ ఇస్తాను నేను. మీరు గతంలో తీసుకున్న ఒక తప్పుడు నిర్ణయానికి మీ భవిష్యత్తుని ప్రశాంతంగా గడపడానికి మీ వర్తమానంలో మీరు చెల్లిస్తున్న మూల్యం ఈ settlement. మీరు ఇవ్వగలిగింది చెప్పండి. ఒక్క రూపాయి కూడా ఇవ్వను, అసలు ఏం పీక్కుంటావో పీక్కో, ఇలా పంతం పట్టుకుంటే పిల్లికి పిల్లికి మధ్య తగు కోతి తీర్చినట్టు అవుతుందండి. ఆ డబ్బులు కోర్టుకు ఖర్చు అయిపోతే తప్ప పైసా ఉపయోగం ఉండదు. అరే నువ్వు బాగానే చెప్తావరా, నువ్వెంత ఇచ్చావేంటని నన్ను అడుగుతారేమో. నేను ఒకటికి 10 సార్లు చెప్పానండి. నేను ఫస్ట్ చాలా కోపంగా ఉండేవాడిని, చాలా రిజిడ్గా ఉన్నాను. కానీ నా ఆలోచన చెప్పాను కదా, తర్వాత ఆలోచన మారి నేను చాలా చెప్పాను. నా స్తోమత ఇది, నేను ఎంత ఇవ్వగలను. కాకపోతే చెప్పిన ప్రతిసారి చాలా క్లియర్గా చెప్పాను నేను ఎవరికి చెప్పినా సరే, ఏమంటే నేను కట్నం తీసుకోలేదు, రూపాయి కూడా తీసుకోలేదు. మీ అమ్మాయి వాళ్ళ కంప్లైంట్లో రాసినట్టు ఒక్క తప్పు కూడా నేను చేయలేదు. అయినా కానీ డబ్బులు ఇస్తున్నానంటే కేవలం నన్ను, నా కుటుంబాన్ని అక్రమ కేసుల నుంచి బయటపడేయటం కోసం మాత్రమే అని చెప్పాను. ఇదే మాట స్వయంగా ఒక జడ్జి గారి ముందు కూడా చెప్పాను నేను. అక్కడ ఒక లేడీ జడ్జి ఉన్నారండి, వారండి అన్నీ లెక్కగట్టి <clears throat> నేను ఇట్లాగే ప్రిపేర్ చేసుకెళ్ళా, మేడం నేను ఈ ఉద్దేశం ప్రకారం ఇంత మెయింటెనెన్స్, ఇంత settlement, వన్ టైం settlement ఇద్దాం అనుకుంటున్నానంటే ఆవిడ కౌంట్ చేసి, ఏమ్మా నీకు మెయింటెనెన్స్ వేస్తే ఇదంతా ఫుల్ అండ్ ఫైనల్ settlement ఇది చక్కగానే, ఈ అమౌంట్ నీ చేతికి రావడానికి దాదాపు 12 ఏళ్ళు 13 ఏళ్ళు పడద్దమ్మా, అంత ఇస్తా అంటున్నాడు కదా ఒకేసారి అబ్బాయి అని చెప్పి నా వైపు తిరిగి ఏమయ్యా ఇంకో లక్ష యాడ్ చేయి ఇవ్వగలవా అన్నారు. అంటే నేను ఏం చెప్పానంటే, మేడం నేను అది ఇవ్వగలిగిన దానికంటే కొద్దిగా ఎక్కువే అండి, పర్లేదు పర్సనల్ లోన్ తీసుకుని అయినా ఇచ్చేస్తానని చెప్పా. వాళ్ళు ఓహో కోర్టులోనే ఉన్నారు. చివరికి కోలేదు టీ లేదు, అసలు మెయింటెనెన్స్ కొట్టేసే పరిస్థితి వచ్చింది. చాలామంది ఇదే చెప్తారండి, నేను ఇద్దాం అనుకుంటున్నాను అంటే వాళ్ళు ఒప్పుకోవట్లేదు. వాళ్ళు ఒప్పుకోరు సార్, మీరే చెప్పాలి. ఇంతకంటే ఒక్క రూపాయి కూడా ఇవ్వను, ఏం పీక్కుంటావు పీక్కో అంటే ఎవడు అది కట్ అయిపోతుంది, సెటిల్మెంట్కి దారి తీయదు అది. <clears throat> ఇప్పుడు మీ భార్య సైడు కొంచెం సెన్సిబుల్గా ఆలోచించే వాళ్ళు ఎవరొకరు ఉంటారు కదా, వాళ్ళని కూర్చోబెట్టండి. మాస్టారు నా సంపాదన ఇది, నాకున్న అప్పులు ఇవి, నాకున్న బాధ్యతలు ఇవి, ఓకే మీ అమ్మాయి నగలు, మీ తన వస్తువులు అన్నీ ఇచ్చేస్తాను, తర్వాత ఇంత డబ్బులు ఇస్తాను, అంతకంటే ఎక్కువ అడిగితే నేను మాత్రం ఎక్కడి నుంచి తేగలను అని చెప్పి అందంగా చెప్పండి. ఓకే, ఫస్ట్ సారి వినరు, సెకండ్ టైం అర్థం చేసుకోరు, మూడోసారి ఆలోచిస్తారు, ఖచ్చితంగా ఆలోచిస్తారు. మీరు కూల్గా చెప్తే ఆలోచిస్తారండి. ఇక ఒకరిద్దరు తగిలారండి ఈ ప్రయాణంలో, ఒకరిద్దరు తగిలారు. వాళ్ళు ఏమంటారంటే, అసలు జీరో సంపాదన అండి. నేను అతనికి ఉద్యోగం పోయిందట, చాలా డిప్రెషన్లో ఉన్నాను, మెయింటెనెన్స్ ఇవ్వలేను, అసలు సంపాదన సున్నా అండి, ఏం చెప్పాలో అర్థం కావట్లేదు అంటాడు. డిప్రెషన్లో ఉన్నారట. ఏమి అనుకోవద్దండి మాట అంటున్నందుకు. మీకు ఏదైనా వైకల్యం ఉంటేనో వృద్ధాప్యం ఉంటేనో తప్ప ఏమీ సంపాదించలేని అంటాం. అసలు వాళ్ళ కోసం మాట్లాడడం టైం వేస్ట్ అండి. ఒక విషయం అండి, ఏ భార్య అయినా భర్త అయినా తన పార్ట్నర్ చెడ్డవాడైనా తట్టుకోగలరేమో కానీ అసమర్థులైతే కనీసం సమాజం కూడా విలువ ఇవ్వదండి. అరే ఎందుకండి పొద్దున్నే లేచి కొబ్బరి చట్నీ వేసుకుని 4 ఇడ్లీలు తినేసి ఏదన్నా ఒక బిజీ సెంటర్లో నిలబడితే మనుషులు కావాలని చెప్పి తీసుకెళ్ళి రోజుకి 700 800 ఇస్తారు కదా కూలి పనికి. ఇంకేం చెప్తాను వాళ్ళకి? ఇంకో డౌట్ వస్తుంది, మీరు అడగొచ్చు, ఏమండి నేనేమో ఇంత కష్టపడి సంపాదించి నా పిల్లల మెయింటెనెన్స్ కోసం డబ్బులు ఇస్తుంటే నా పిల్లలకి మళ్ళీ నా మీదే ద్వేషం నూరిపోస్తారండి వాళ్ళు, నేను ఎందుకు ఇవ్వాలని డబ్బులు అని చెప్పి. ఒక విషయం చెప్తా సార్, తోటలో భారీ భారీగా తోటలు ఉన్నాయి, పూల తోటలు, రోజా పూలు ఉన్నాయి, లేకపోతే దేవగన్నేరు పూలను ఎప్పుడైనా చూసే ఉంటారు, చాలా అందంగా ఉంటాయి, మంచి స్మెల్ వస్తాయి. వాటిని చెట్టు నుండి తెంచి ఒక్కొక్క రేఖని దూసి ఆల్కహాల్లో నానబెట్టి దాన్ని పిండి రకరకాలుగా హింసించి చివరికి చక్కని పర్ఫ్యూమ్ చేస్తారండి. ఆ పువ్వుని అంత chitravadha చేసినా చివరికి మంచి సుగంధం, మంచి సువాసన ఇచ్చింది కదా. మీది సక్రమమైన సంపాదన. ఆ ధనం మెయింటెనెన్స్, మీ పిల్లల మెయింటెనెన్స్ కోసం మీరు ఇస్తున్నారు, అది నిరుపయోగం ఎప్పటికీ అవ్వదండి. మీ పిల్లలకి మీ మీద ప్రేమ తాత్కాలికంగా మీరు దూరంగా ఉన్నా ప్రేమ ఎక్కడికి పోదు, ఎప్పుడోకప్పుడు బయటపడుతుంది, కంగారు పడొద్దు. ఏమండి లేకపోతే నా భార్య నా మాట వినడం లేదండి. ఇప్పుడు లాస్ట్లో చూద్దాం మనం. లాస్ట్గా ఏం చూద్దాం అంటే అండి, వీళ్ళు ఇన్ని కబుర్లు చెప్పినా సరే నా భార్య నా మాట వింటలేదండి, నేను విశ్వ ప్రయత్నం చేశాను సార్, నా స్తోమత ఇదని చెప్పాను నేను, లేకపోతే నేను ఇంతకంటే ఇవ్వలేనని చెప్పాను, సరే ఇంకొంచెం పెంచితే చూడగలను, కానీ వాళ్ళు ఎక్కడో ఉన్నారని నా వల్ల కాదు. ఏం చేస్తారండి? మీ మీద వేసిన ఫాల్స్ అలిగేషన్స్ని పోరాటం చేద్దాం డిసైడ్ అయిపోండి. మీకు వేరే మార్గం ఉంది కదా. వారు పంతం బట్టి మరి వాళ్ళు అంత పంతంగా ఉంటే మీరు పంతం పట్టండి, భయాన్ని పక్కన పెట్టండి. మీ సంపాదన, మీ అప్పులు కరెక్ట్గా ఎలా ప్రొజెక్ట్ చేయాలో అలా ప్రొజెక్ట్ చేయండి. కోర్టులో నేను ఇవ్వగలిగింది ఇది అని చెప్పి ప్రజెంట్ చేయండి. Court ఏమి మీరు మీ స్తోమతకి మించి ఆర్డర్ ఏమి ఇవ్వదండి మీరు కరెక్ట్గా fight చేస్తే, రైట్? సింపుల్. పంతం పడితే బాధలు కూడా ఉండవండి. అయ్యో court చుట్టూ తిరుగుతున్నాన్న బాధ కూడా ఉండదు, డైరెక్ట్గా పోరాటం చేయొచ్చు. ఇక అలాగే ఎవరైనా భార్య, నేను ఎంత ప్రయత్నం చేసినా నా భర్త నా మాట వినట్లేదండి, settlement కుదరదు అంటున్నాడు, court కేసులు వేయాల్సిందే అంటున్నాడు, డబ్బులు ఇవ్వడు, విడాకులు ఇవ్వడంట. ఇవ్వనంటే కుదరదు కదండి, court దగ్గరుండి మరీ ఇప్పిస్తుంది. ఇప్పుడు మీ కేసులో నిజాయితీ ఉంటే, మీరు నిజంగా ఇబ్బందికి గురై ఉంటే మీకు బోలెడన్ని అవకాశాలు ఉన్నాయి. dvc వేయండి, మీ స్త్రీధనం వెనక కావాలని అడగండి, అలాగే మీ పిల్లలకి మీకు మెయింటెనెన్స్ కావాలని అడగండి, దాంట్లోనే ఇంటర్మ్ మెయింటెనెన్స్ అడగండి. ఇన్ని ఆప్షన్స్ ఉన్నాయి మీకు. ఓకే, ఈలోపు divorce ఫైల్ చేయండి, పడుతుంది 4 ఏళ్ళు టైం పడుతుంది, కానీ ఇవ్వాల్సిందే కదా ఏదో ఒక రోజు. ఒక మంచి settlement అంటే మీ టైంని, court టైంని, మీ డబ్బుని, మీ శ్రమని, మీకు జరగబోయే ఎమోషనల్ డ్యామేజ్ని అన్నింటినీ కూడా బ్యాలెన్స్ చేస్తూ, అనవసరమైన విషయాలు కట్ చేస్తూ, ఈ రోజు వరకు మీరు పడిన కష్టానికి ఒక శుభం కార్డు పడి మీ కొత్త జీవితానికి టైటిల్ కార్డు పడాలండి. అది మంచి settlement అవుతుంది. అదేంటి విషయం, నేను మామూలుగా చిన్నగా చెప్తానే మొదలు పెడతా అండి. అది 10 నిమిషాల్లో ముగించేద్దాం అనుకుంటా, ఇంత సాగదీస్తాం. సరే చూద్దాం, ఎవరికైనా హెల్ప్ అవుతుందేమో. ధన్యవాదాలండి. మళ్ళీ వాయిదాలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.